ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ మన దగ్గర ఎక్కువ ఉన్నాయి. సరే, ఇప్పుడిప్పుడు కొంచెం ఇదవుతున్నాయి. కానీ ఈ జాయింట్ ఫ్యామిలీలో ఏమవుతుందంటే గ్రాండ్ పేరెంట్స్ మనవడు మనవరాలు అనేసరికి ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించే పరిస్థితి ఉంది. అయితే ఎంతవరకు గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ మనవల్ని మనవరాలను ప్రేమించాలి ఒకటి. రెండు, ఎంతవరకు ఆ మనవడు మనవరాల విషయంలో ఆ కొడుకు కోడలకు చెప్పాలి?
That's good question. First point, ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు చాలా లేవు. నా చూసిన పరిధిలో అయితే నేను చూసిన ఉమ్మడి కుటుంబం ఇది ఒకటే, మిగతా ఎక్కడ కనిపించలే. అన్ని కూడా ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీసే ఉన్నాయి. అయినా కానీ కొన్ని చోట్ల ఉన్నాయి, పల్లెటూరుల్లో కానీ కొన్ని మిడిల్ క్లాస్ టౌన్స్లో కానీ ఉన్నాయి, తప్పులేదు. ఎప్పుడూ కూడా గ్రాండ్ పేరెంట్స్ తమ పరిధి తమ తెలుసుకోవాలి. మీరు మీ కొడుకు చెప్పొచ్చు, మీ కొడుకు కొడుకు చెప్పకూడదు.
ఓ
మీ కొడుకు కొడుక్కి మీరు చెప్తే మీ కొడుకు ఎవరికి చెప్పాలి?
అచ్చా,
గ్రాండ్ పేరెంట్స్ రోల్ ఎట్లా ఉండాలంటే పిల్లలకు, అంటే మన వాళ్ళు మనవరాళ్ళకి ఒక ఎమోషనల్ సపోర్ట్, ఎమోషనల్ సెక్యూరిటీ ఇచ్చే వాళ్ళలాగా ఉండాలి.
ఎమోషనల్ సెక్యూరిటీ అంటే
అంటే సపోజ్ పేరెంట్స్ ఏం తిడతారు, అప్పుడు గ్రాండ్ పేరెంట్స్ దగ్గర తీస్తారు, పర్లేదు నాన్న ఏదో కోపంలో ఉన్నాడు. న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చే సమస్య ఇదేనండి. ఏమవుతుందంటే ఉండేది భార్య భర్త ఇద్దరు పిల్లలు, మాలాంటి అయితే ఒకటే. నాకు కోపం వస్తుంది, లేకుంటే నేను మా వైఫ్ కొట్టుకుంటా, బిడ్డ ఏం చేయాలి, ఎవరు చెప్పుకోవాలి, తన బాధని కానీ ఆవేదనని కానీ ఎవరి దగ్గర ఎక్స్ప్రెస్ చేయాలి? నో వన్. అపార్ట్మెంట్ కల్చర్లో పక్కింటి వాళ్ళ కూడా అంత క్లోజ్నెస్ ఉండదు, ఉన్నా కానీ అంత ఓపెన్గా చెప్పలేరు, నాన్న అన్ని విషయాలు బయట చెప్పొద్దు నాన్న అని చెప్తారు ఇంట్లో ముందే.
ఉండదు.
సో అప్పుడేమవుతుందంటే ఇటీవల కాలంలో మీరు గమనిస్తే ఈ ఎమోషనల్ అవుట్ బర్స్ట్ కానివ్వండి, ఎమోషనల్ క్విక్ డెసిషన్స్ తీసుకొని బలవన్మరణాలు పాల్పడడం, ఇవన్నీ ఇటువంటి దాని నుంచి వస్తాయి. ఇటువంటి సపోర్ట్ని గ్రాండ్ పేరెంట్స్ ఇవ్వచ్చు. అలాగే వాళ్ళకు వెంటిలేషన్ కావచ్చు, కోపం ఉంది గ్రాండ్ పేరెంట్స్ చెప్పొచ్చు, వాళ్ళ హోంవర్క్లో వర్క్ చేయొచ్చు, వాళ్ళతో ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ వాళ్ళ చదువుకు సంబంధించిన డెసిషన్స్ మాత్రం పేరెంట్స్ చేతిలో ఉండాలి. అలాగే మీరేం చెప్పాలనుకున్నారు అనుకోండి, సపోజ్ మీ అబ్బాయి ఏదైనా చేస్తున్నాడు, మీ పిల్లల విషయంలో తప్పు చేస్తున్నాడు, మీరు సర్ది చెప్పాలనుకుంటున్నారు, అది పిల్లల ముందు చెప్పకూడదు. అంటే మీరు మీ కొడుకుని ఓవర్ పేరెంటింగ్ చేయకూడదు వాళ్ళ పిల్లల ముందు. మీరు పేరెంటింగ్ చేస్తూ ఉంటే ఓకే మా నాన్న కంటే మా తాత మాట నడుస్తుంది, మా నాన్న కూడా మా తాతకి భయపడతాడు, కాబట్టి నేను మా నాన్న కేర్ చేయాల్సిన అవసరం లేదు, మా తాతను చూసుకుంటే చాలనే ఒక పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, చాలా క్విక్ గా క్యాచ్ చేస్తారు. వెంటనే స్విచ్ మీదకి వెళ్ళిపోతుంది, మీ దగ్గరికి వచ్చేస్తారు. అమ్మడితో నాన్నతో ఏదైనా కోపం రాగానే మీ దగ్గరికి వచ్చేస్తారు. పేరెంటింగ్ విషయంలో పేరెంట్స్ they final decision ఉండాలి. వాళ్ళకైనా సలహా ఇవ్వాలంటే మీరు ఇవ్వండి, తప్పులేదు. మీ పిల్లలకి మీరు చక్కగా సలహా ఇచ్చుకోవచ్చు, but in the absence of the children
పిల్లలు అంటేనే ఏవో కొంటె పనులు చేస్తుంటారు, అల్లరి బల్లరిగా ఉంటారు.
చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
అలాంటి పిల్లల్ని కొట్టవచ్చా? తండ్రి కానీ తల్లి కానీ కొట్టవచ్చా?
కాదండి, నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇది ఒక పెద్ద క్వశ్చన్ కూడా నేను అనుకోను. ఎందుకంటే మీరు నేను ఉన్నాము, మనం అల్లరి చేయగలమా చెప్పండి?
చేయం.
ఎందుకు చేయము?
మనకు మెచ్యూరిటీ ఉంది.
వయస్సు, వయసుతో పాటు ఒక మెచ్యూరిటీ, మెచ్యూరిటీతో పాటు మన సొసైటీలో ఉన్న ఒక రోల్, ఈ రోల్ psychologist రోల్ వేసుకొని నేను ఇప్పుడు రోడ్ల మీద పరిగెడతా ఉన్నాను అనుకోండి, పిచ్చెక్కింది అనుకుంటారు కదా. పిల్లలు పరిగెత్తే హ్యాపీగా చూస్తారు అందరూ కూడా. పిల్లలే చేస్తారు అల్లరి, అది వాళ్ళ హక్కు.
అల్లరి చేయడం అనేది పిల్లల హక్కు. ఎప్పుడు దాన్ని పట్టించుకోవాలంటే వాళ్ళ అల్లరి అనేది ఇంట్లో వస్తువులను కానీ బయట వాళ్ళ వస్తువులను కానీ ఇబ్బంది కలిగిస్తున్నప్పుడు, అంటే పగలగొడుతున్నప్పుడు కానీ, అంటే వాళ్ళకి కానీ పక్క వాళ్ళకి కానీ హాని కలుగుతున్నప్పుడు కానీ, దెబ్బలు తగులుతున్నప్పుడు అప్పుడు మాత్రమే పేరెంట్స్ దాంట్లో జోక్యం చేసుకోవాలి. అంతవరకు నో ఇష్యూస్. ఏముంది అక్కడ? పిల్లలు కొట్టుకుంటారు, ఏమవుతుంది? ఈ రోజు కొట్టుకుంటారు, మళ్ళీ రేపు పొద్దున్న భుజం మీద చేసుకుని నడుస్తూ ఉంటారు పిల్లలు, వాళ్ళు త్వరగా మర్చిపోతారు. ఆ గొడవలో మనం దూరామనుకోండి, ఈ పేరెంట్స్ ఆ పేరెంట్స్ గొడవ అవుతుంది, అది పెద్దదవుతుంది, మాట్లాడుకోవడం మానేస్తారు, పిల్లలు మానే మాట్లాడుకుంటారు మళ్ళీ. సో కొట్టచ్చు అంటే స్టడీస్ ఏం చెప్పినాయంటే sir, punishment is not at all right. కొట్టడం అనేది అప్పటికి కొట్టిన సమయానికి ఆ బిహేవియర్ని కంట్రోల్ చేయగలదే తప్ప రెవల్యూషన్ అయితే కాదు. అందుకనే ఇప్పుడు మన ఎడ్యుకేషన్ సిస్టంలో కొట్టడం నిషేధించారు. ఒకప్పుడు కొడితే తాట లేసేది పిల్లలకి, కోళ్ళ కర్ర పెట్టి కొట్టేవాళ్ళు, స్కేలు పెట్టి కొట్టేవాళ్ళు, ఆ కోదండం తీసేవాళ్ళు, ఎండలో నిలబెట్టేవాళ్ళు, గోడ కుర్చీ వేయించేవాళ్ళు, ఇటువంటివన్నీ రకరకాల శిక్షా పద్ధతులు ఉండే.
మమ్మల్ని అయితే కోదండం తీసేటోళ్ళు, నిలబెట్టేవాళ్ళు, వేయించేవాళ్ళు,
ఇంకా చెప్పాలంటే దండం దశగుణ భవేత్ అని చెప్పేసి ఒక సూత్రం కూడా క్రియేట్ చేస్తారు.
సూత్రం కూడా ఉండేది.
ఏ చెప్పినా పోతే దెబ్బేస్తే మాట వింటారని చెప్పేసి. కానీ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే దెబ్బల వల్ల మాట వింటారు తాత్కాలికంగా, అప్పటికి ఆ దెబ్బలకు భయపడి మాత్రమే, కానీ శాశ్వత పరిష్కారం అయితే కాదు. మోరోవర్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే మీ ముందు చేయటం మానేసి మీరు లేనప్పుడు చేస్తారు ఆ బిహేవియర్ని.
ఓ, అదేం పోదు, అది ఉంటుంది అనమాట.
అది ఎక్కడికి పోదు, అది ఎక్కడికి పోదు.
అచ్చా,
నన్ను కంట్రోల్ చేస్తాడా, సర్లే ఓకే, నీ ముందు కంట్రోల్లో ఉంటారు, మీరు పక్కకు పోగానే మళ్ళీ మొదలవుతుంది, మళ్ళీ రాగానే నేనేం చేయలేదు మమ్మీ అని చెప్తారు.
మొదలైంది.
చాలా బుద్ధిమంతుల్లాగా నటన నేర్చుకుంటారు. సో కొట్టడం అనేది పరిష్కారం కానే కాదు, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పడము, వాళ్లకు వివరించడము, అలాగే చెడు పనుల నుంచి మంచి పనుల వైపు ప్రోత్సహించడం ఒకటే దానికి పరిష్కారం.